హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల బజ్జీలు ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. అచ్చం రోడ్ సైడ్ బండి మీద వాటిలాగే ఉంటాయి. ఇంకా పల్చని చట్నీ కూడా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా చల్ల బజ్జీలు అనేవి బయట రుచితో మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దానిలోకి 2 కప్పుల మైదా తీసుకున్నానండి. 2 కప్పుల మైదాకి 1 కప్పు పెరుగు వేసుకోండి. అంటే మనం మైదా ఎంత తీసుకుంటే దానిలో సగం వంతు పెరుగు కంపల్సరీ ఉండాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. వీటన్నింటినీ కూడా బాగా కలపాలి. తర్వాత హాఫ్ కప్ వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం బాగా కలిసేలా కలపండి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకుంటే మీకు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలుచనైనా కూడా ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా బీట్ చేసుకోండి. ఇలా చేయడం వలన బజ్జీలు పొంగుతూ బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం పల్చని చట్నీని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చాలా సింపుల్ అండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 2 కప్పులు వేపిన శనగపప్పు వేసుకోండి. అంటే పుట్నాల పప్పు తీసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నేనైతే 4 వేస్తున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒకసారి మెత్తగా వాటర్ వేయకుండా పొడిలా మిక్సీ పట్టుకోండి. తర్వాత మీకు ఎంత పలుచగా కావాలంటే అన్ని వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ చట్నీ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలో వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. 2 గంటల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడవ్వాలండి, అప్పుడే మనం పిండి వేయగానే పైకి పొంగుతాయి, లేదంటే సరిగా రావు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. వేసిన వెంటనే పిండి ఇలా పైకి తేలాలన్నమాట, అప్పుడే బాగా వచ్చినట్టు. ఒకవేళ అలా పొంగకపోతే ఇంకొంచెం వంట సోడా యాడ్ చేసుకుని కలుపుకుని వేసుకోండి.
ఇలా ఆయిల్కి సరిపడినన్ని వేసుకున్న తర్వాత గరిటెతో వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు కలుపుతూ ఉండాలి. అప్పుడే అన్ని వైపులా ఒకేలా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఈ పిండినే మనం మైసూర్ బోండాలుగా కూడా వేసుకోవచ్చండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల బజ్జీలు అలాగే పల్చని చట్నీ కూడా రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.